ఇక నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్ పేషెంట్లతో మాట్లాడుతూ ఉండగా అతిథి అహల్య వేషం వేసుకొని వస్తుంది కదా ఆయుష అనుకొని తనని అక్కడ కూర్చోబెట్టి గౌతమ్ అహల్య కోసం ప్రేమగా కొన్న తాజ్ మహల్ గిఫ్ట్ ని ప్యాక్ చేయించి తన టేబుల్ దగ్గర పెట్టుకుంటాడు. ఇక అతిథి వచ్చి గౌతమ్ చూడకుండా మెల్లిగా తన డ్రెస్ లో ఆ గిఫ్ట్ ని దాచుకుని, "Ayesha, this is for you" అని గిఫ్ట్ ఇస్తూ ఉండగా, "ఏంటి అతిథి ఇది?" అని అహల్య అడుగుతూ ఉంటుంది. కానీ అతిథి సమాధానం చెప్పకుండా గిఫ్ట్ తీసుకోమని అహల్యకి ఇవ్వడంతో ఇక అహల్య గిఫ్ట్ తీసుకొని, "సరే, ఇక నేను వెళ్ళొస్తాను" అని చెప్పేసి ఇక క్యాబిన్ నుంచి అలా బయటకు వచ్చి చూడగా ఎదురుగా గౌతమ్ పేషెంట్లతో మాట్లాడుతూ కనిపిస్తాడు. ఇక గౌతమ్ ని చూసిన అహల్య షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ తనని చూస్తే ఎక్కడ గుర్తిస్తాడా అన్నట్లు ఆ చేతిలో గిఫ్ట్ పెట్టుకొని మెల్లిగా అహల్య అటువైపే వస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది నెక్స్ట్? అహల్య చేతిలో ఉన్న గిఫ్ట్ చూసి తను ఆయేష అనుకొని మొహాన్ని ముసుగు వేసుకోవడం వల్ల గుర్తించక తను ఆ గిఫ్ట్ ని దొంగతనం చేసుకుని వెళ్తుందని గౌతమ్ నింద వేసి అవమానిస్తాడా, అతిథి వచ్చి కాపాడుతుందా అనేది నెక్స్ట్ రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.